Hi, welcome back to my channel. Please like and subscribe. ఇంకా నిషి యువరాజ్తో మాట్లాడుతూ, ఇంకా యువరాజ్ ఏమో మనం ఎల్లుండే దుబాయ్ వెళ్ళిపోతున్నామని చెప్పి అంటాడు. ఇంకా నిషి ఎక్కడికి రావాలో లొకేషన్ పెట్టు, నేను అక్కడికి వచ్చేస్తాను అని చెప్పి అంటుంది. ఇంకా జగదాత్రి ఫోన్లో మాట్లాడుతూ వేరే కంట్రీ కాదు కదా, స్టేట్ బోర్డర్ కూడా దాటనివ్వను అని చెప్పి అంటూ ఉంటుంది. జగదాత్రి గన్ను తీసి కేదార్కి ఇస్తుంది. ఇంకా కేదార్ తన పాకెట్లో పెట్టుకుంటాడు. ఇంకా నిషి కౌశికితో ఇంకా ఫంక్షన్కి టైం అవుతుంది వెళ్దామా వదిన అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా కౌశికి మరి రాత్రి కేదార్ వాళ్ళు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడే వాళ్ళు కూడా కిందకి వస్తారు. ఇంకా నిషి వాళ్ళతో మీరు ఇంట్లోనే ఉండండి, మేము చిన్న ఫంక్షన్ ఉంది చూసుకొని వచ్చేస్తామని చెప్పి అంటుంటే ఇంకా అప్పుడు కేదార్ మాకు స్కూల్లో కొంచెం పని ఉంది స్కూల్కి వెళ్తామని చెప్పి అంటాడు. ఇంకా జగదాత్రి బాయ్ కీర్తి అని చెప్తూ ఉంటే ఇంకా కీర్తి పాకెట్లో ఉన్న గన్ చూసి ఇంకా జగదాత్రికి చెప్తూ ఉంటే ఇంకా జగదాత్రి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా కౌశికి మామయ్య దగ్గర ఎందుకు ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటే నిషి అదేం లేదు నిషి అని చెప్పి జగదాత్రి అంటూ ఉంటే ఉండు నేను చెక్ చేస్తానని చెప్పి ఇంకా కేదార్ దగ్గరికి వెళ్తుంది. Thank you for watching. Please subscribe my channel.